మన జగన్ మామయ్య గారు పంపిన ట్యాబులు ఉన్నాయి కదా నువ్వు, ఆ ల్యాబ్ ట్యాబులు పోరగాళ్లకు ఏంటి మాకు జగనన్న ఇచ్చాడు మేము ఆడుకుంటాం మాకేంటి అని చౌరస్తలో కూర్చొని పోరగాళ్ళు పటా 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 ఈ రామ లేకుండా వస్తున్నారు. నా పెట్టిని చూపియాలన్నా నా చిట్టిని చూపియాలన్నా అని ఓ చౌరస్తా మీద ట్యాబుల ముచ్చట్లు పెట్టిరు అనుకో రాదురి. ఇదివరకంటే షాయదా కూడా పెద్ద మనుషులు పేపర్ చదువు కూడా ముచ్చట్లు పెట్టేది కదా. ఇప్పుడు జగనన్న ఇచ్చిన ట్యాబులతోటి గీత గీత పోరగాళ్ళు గేములు ఆడుకుంటూ ముచ్చట్లు పెట్టిరు అనుకో రాదురి. గేములలో ముచ్చట్లే ఉంటాయంటే ఎవరి గేమ్ వాడే ఆడుతుంటాడు కదా. కానీ అందరు ఒక్కతనం కూడి పెద్ద చదువుకుంటే పిల్లగాళ్ళ లెక్క ఏదో పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నట్టు ట్యాబులు పెట్టుకొని అలా తలకాయలు పెట్టి మళ్ళీ మీదికెళ్ళి ఎవరైనా వీడియో తీస్తుంటే హాయ్ జగన్ అన్న ట్యాబు వీడియో అని అడ్వర్టైజ్మెంట్లు ఆడపోరగాల లెక్క ఓ తీరుగా చెప్తున్నారు అన్నట్టు. జగనాలు గారు ఇక మీకు గిసోటి నిర్వాకాలు ఉంటాయి, మీరు ట్యాబులు మంచితే కదా అన్నట్టు. పోరగాళ్ళు చదువుకోవాలన్నా నువ్వు ఇచ్చిన ట్యాబ్లతో ఆటలు ఆడుకోవాలా తెలియక తలమునకలు అవుతున్నారు తల్లిదండ్రులు. మీరేమో తమాషగా ట్యాబులు పంచురి పోరగాలని ఇట్లా చౌరస్తల మీద కూసబెట్టుర్రి. గంతే మనకు తెలిసింది కదా, ఒక్కటే కదా.
జగన్ ఇచ్చాడు ట్యాబు ఎచ్చని చెప్తే వాళ్ళ తాత చెప్తా చెప్తాడు. హాయ్, నా పేరు మణి, కింగ్ మణి. జగనన్న ట్యాబ్ లో ఫ్రీ ఫైర్ ఆడుతున్నా. నా పేరు వరుణ్ కుమార్, నేను ఆడుతున్నా 9th class tab. Jagan ఇచ్చాడు ట్యాబు ఎచ్చని చెప్తే వాళ్ళ తాత చెప్తా చెప్తాడు. జగన్ ఇచ్చాడు ట్యాబు ఎచ్చని చెప్తే వాళ్ళ తాత చెప్తా చెప్తాడు.
వాయమ్మనే నీ సక్కదనం పాడైపోను సక్కదనాల జగనాలు. ఎప్పుడు కూడా ఎవ్వరు ముంగల చదువుకోలేరు ట్యాబ్లు లేకుండా. ఇక నువ్వు తీసుకొచ్చినవని మంచి ట్యాబులు, నీ ట్యాబులు చేయంగా పొలగాళ్ళు మొత్తం పాడైపోతున్నారు. చెప్పుకుంటావా చెప్పుకపో జగననికే. ఇక జగనన్నిచ్చిన ట్యాబులు నేను పిరిఫైర్ ఆడుతున్నా అని చెప్పి ఎట్లా చెప్తున్నాడో చూడు. కొంచెమన్నా పైల భయం ఉన్న లెక్కలున్నాయా పొలగాన్లకు? ఏదన్నా మంచి చేయాలా గాని పొలగాళ్ళని జడగట్టే పనులే చేస్తున్నావు కదా మొత్తం, నీ సక్కదనం పాడైపోను అని. ఇక ఈ పొలగాళ్ళ తల్లిదండ్రులు అయితే కుయ్యో మొర్రా అంటున్నారు. ఇక మీరే చూడు ఎట్లా తయారైనరో, మొత్తం చుట్టూ కూర్చున్నారు అంతా. ఇక ఫ్రీ ఫైర్ ఆడుతున్నాము జగన్ ఇచ్చిన ట్యాబులల్లా అని చెప్పి ఎట్లా మాట్లాడుతున్నారో మీరైనుర్రిగా.
జగన్ ఇచ్చాడు ట్యాబు ఎచ్చని చెప్తే వాళ్ళ తాత చెప్తా చెప్తాడు. హాయ్, నా పేరు మణి, కింగ్ మణి. జగనన్న ట్యాబ్ లో ఫ్రీ ఫైర్ ఆడుతున్నా. నా పేరు వరుణ్ కుమార్, నేను ఆడుతున్నా 9th class tab. Jagan ఇచ్చాడు ట్యాబు ఎచ్చని చెప్తే వాళ్ళ తాత చెప్తా చెప్తాడు. జగన్ ఇచ్చాడు ట్యాబు ఎచ్చని చెప్తే వాళ్ళ తాత చెప్తా చెప్తాడు.
చూసినవా జగ్గులు, ఇన్నవా ముచ్చట? ఇనరాకపోతే చెవులు పెద్దగా చేసుకో, నేను కనరాకపోతే కళ్ళు పెద్దగా చేసుకొని చూడు. నువ్వు ఇచ్చినావు కదా ట్యాబులు, ఇక చదువుకునుడు కాదు, ఇక ఫ్రీ ఫైర్ ఆడుతున్నారట. ఏం ఆడుతున్నారో మరి, బల్లకెందుకు వదలేరో, అట్లెందుకు కూర్చున్నారో నీకే ఎరక కావాలా? ఇక నువ్వు ఎట్లా గాలిపక పార్టీ గాలి గాలి చేతలున్నావు, ఏపీలో కూడా అందరు ఇట్లా కావాలని చేస్తున్నావా, లేకుంటే ఎవరు చదువుకోవద్దు మొత్తం చెడిపోవాలని చెప్పి ఇట్లా చేస్తున్నావో అర్థమైతలేదు. కానీ నువ్వు చేయంగా నీ పాలన చక్కగా ఉండదు, బళ్ళకు పొలగాళ్ళు పోయి చదువుకుంటామంటే అలా చదువులు కూడా గిట్లా అయిపోయాయి అని చెప్పి తల్లిదండ్రులు దుమ్మెత్తిపోతున్నారు నీ పాలన మీద మొత్తం మీద ఏపీలా.
జగన్ ఇచ్చాడు ట్యాబు ఎచ్చని చెప్తే వాళ్ళ తాత చెప్తా చెప్తాడు. హాయ్, నా పేరు మణి, కింగ్ మణి. జగనన్న జగనన్న ట్యాబ్ లో ఫ్రీ ఫైర్ ఆడుతున్నా. నా పేరు వరుణ్ కుమార్, నేను ఆడుతున్నా 9th class tab లో. జగన్ ఇచ్చాడు ట్యాబ్, ఎచ్చని చెప్తే వాళ్ళ తాత చెప్తా చెప్తాడు. జగన్ ఇచ్చాడు ట్యాబ్, ఎచ్చని చెప్తే వాళ్ళ తాత చెప్తా చెప్తాడు.